రష్యాలో ఒక్కసారిగా భూమి కంపించిపోయింది. ఎనిమిది పాయింట్ ఎనిమిది రిక్టర్ స్కేలుతో వచ్చిన ఈ భూకంపం తర్వాత సముద్రం వెనక్కి వెళ్లిపోయింది.
Face screaming in fear water wave.
July రెండు వేల ఇరవై ఐదు ముప్పెన రష్యా యొక్క కమ్చాత్కా పెనిన్సులా సమీపంలో ఎనిమిది పాయింట్ ఎనిమిది మాగ్నిట్యూడ్ భూకంపం సంభవించింది. ఇది రష్యాలో ఇటీవల కాలంలో వచ్చిన అతి శక్తివంతమైన భూకంపాల్లో ఒకటి. ఈ భూకంపం ప్రభావంతో రష్యా తీర ప్రాంతాల్లో భారీగా అలలు వచ్చాయి. ఆ అలలు జపాన్, హవాయి, కాలిఫోర్నియా వరకు వెళ్లాయి. లో ఒకటి పాయింట్ రెండు మీటర్ల అలలు వచ్చాయి. లో ఒకటి పాయింట్ ఏడు మీటర్ల సునామీ అలలు నమోదయ్యాయి. అయితే ఈ భూకంపానికి కారణం భూమి లోతుల్లోని శక్తి తలెత్తడమేనా, లేక మిలిటరీ టెస్ట్లు? దీనిపై ఇంకా స్పష్టత లేదు. కాని ఇది రెండు సున్నా రెండు ఐదులో ప్రపంచాన్ని కలిచివేసిన ఘటన. ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం జరగకపోవడం ఆశ్చర్యం. చాలా దేశాలు ముందస్తుగా అలర్ట్ అవడంతోనే పెద్ద ప్రమాదం తప్పింది. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే వెంటనే వైరల్ టాక్స్ సబ్స్క్రైబ్ చేయండి.